నమస్తే, welcome to jet news bulletin లో డీటెయిల్స్ చూస్తే, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వెంగళరావు నగర్ లో కాంగ్రెస్ పార్టీ బూత్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశం వెంగళరావు నగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మనోజ్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించబడింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ జూబ్లీహిల్స్ లోని వెంగళరావు నగర్ అభివృద్ధి పనుల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇరవై కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారని తెలిపారు. ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు త్వరలో మరిన్ని నిధులు కేటాయిస్తామన్నారు. బూత్ కమిటీ సభ్యులు కష్టపడి పనిచేయాలని, పార్టీ కోసం నిస్వార్థంగా పనిచేసే వారిని ఎన్నుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. అంతేకాకుండా జవహర్ నగర్ లో మంచి నీటి, డ్రైనేజీ సమస్యలను త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చైర్మన్లు, నాయకులు పాల్గొన్నారు.
బూత్ కమిటీ మెంబర్లు ఆ బూత్ మొదటి వంద ఓట్లకు ఒక మనిషి ఉండాలి, మళ్ళీ రెండో వంద ఓట్లకు ఇంకో మనిషి ఉండాలి. ఆ ప్రాంతం వాళ్ళే ఉండాలి. ఒక ప్రాంతం వాళ్ళే డివిజన్ మొత్తం బూత్ మొత్తం చూడలేరు. ఎవరి వంద ఓట్లు వాళ్ళకే పంచుకోవాలి. రాఘవరెడ్డి గారికి మళ్ళీ మనోజ్ గారికి నేను చెప్పేది పెద్దలకి, వెయ్యి ఓట్లలో పది మందిని మొదటి వంద ఓట్లకి ఎవరు ఉంటారో, రెండో వంద ఓట్లకి ఎవరు ఉంటారో, మూడో వంద ఓట్లకి ఎవరు ఉంటారో ఆ వంద ఓట్లో ఉన్నటువంటి ఓటర్ నెంబర్నే మీరు తీసుకోవాలి. కాబట్టి ఏదైనా ఒకటి రెండు తేడా ఉంటే అట్లా మార్చుకొని ఎవరి వంద ఓట్లు వాళ్ళ బాధ్యత అప్పచెప్పాలి. పది మందిని కలిసి బజార్ అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి మిన్నగా చేసుకునే అవకాశం మీకు వచ్చింది. ఇది అకాల మరణంతో వచ్చిన ఎన్నికైనా కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వానికి అత్యంత ప్రతిష్టాకరమైనటువంటి ఎన్నిక. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఎంతో బాధ్యతతోటి పెద్ద మనుషులందరినీ మీకు బాధ్యులుగా అప్పచెప్పారు. మీరు కొంచెం కష్టపడండి. ఇందాక పెద్ద ఆయన చెప్పినట్టుగా, అదేవిధంగా ఇందాక ఉన్న సమస్యల పట్ల ఆయన మనసులో బాధ మాట్లాడారు. అదేవిధంగా బూత్ కమిటీ మెంబర్లైనా అందరూ కండవలు వేసుకొని ఉండాలి. కాబట్టి దయచేసి ప్రతి మీటింగ్లో కూడా అక్కడ ఇక్కడ ఉండేవాళ్ళు మీకు తెలుసుద్ది, అటువంటి వాళ్ళు ఎందుకు వేస్తారు చెప్తుంది. అటువంటి ఒకటి రెండు ఉంటే మార్చుకోండి. ఎవడైనా అక్కడ ఇక్కడ లాభం పొందాలనేవాళ్ళు ఉంటారు ఈ రోజుల్లో. అటువంటిది మీకు తెలుసుద్ది మీ బూత్లో. మరి మీకు తెలిసినప్పుడు మీరే కదా చేసేది బూత్. అట్లా కాదప్ప, ఇప్పుడు ఇంకేమైనా ఉంటే కూడా ఒకటి రెండు అటువంటి డ్రామా చేసిన వాళ్ళు మనకు అవసరం లేదు. నిజంగా పార్టీ కోసం పనిచేస్తాం, మేము కష్టపడతాం అనేటటువంటి వాళ్ళు మీరు పెట్టుకోండి. మీ బూత్లో మనుషులు మీకు తెలుసు కదా ఏ పార్టీ ఎవరు. కాబట్టి అది ఐడెంటిఫై చేసుకొని ఇది మీరు ఇచ్చిన పేర్లు, మేము రాయలేదు. మీ డివిజన్లో మీ గారు కార్పొరేటర్ సిఎన్ రెడ్డి గారు, ఈ డివిజన్ ఇన్ఛార్జి గౌరవనీయులు రాఘవరెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, పార్టీ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు పద్నాలుగు బూతులకు సంబంధించినటువంటి బూత్ కమిటీ సభ్యుల్ని రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో సమావేశపరిచారు. వాళ్ళకి ఈ ఉప ఎన్నికల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సినటువంటి అవసరం, తద్వారా జూబ్లీ హిల్స్ గెలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిరాఘాటంకంగా కొనసాగేదానికి, బస్తీల్లో ఉన్నటువంటి పేద ప్రజల సమస్యలు, మంచినీళ్ళు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ ఇబ్బంది కావచ్చు, అదేవిధంగా రహదారులు కావచ్చు, అన్నింటినీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే శాంక్షన్ ఇచ్చారు. ఇంకా మిగిలిపోయిన ఒకటి రెండు పనులుంటే కూడా తప్పకుండా మీ సమస్యల పరిష్కారం పట్ల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చిత్తశుద్ధితోటి పనిచేసేదానికి అవకాశం ఉంది. మీరు కష్టపడి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ప్రధాన దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం మీరు ప్రయత్నం చేయాలి. పేద ప్రజలు ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతాల అభివృద్ధి కార్యక్రమాల్ని తప్పకుండా అటెండ్ చేసి మీ బస్తీలన్నింటికీ సౌకర్యాలు కల్పించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కాబట్టి బూత్ కమిటీ మెంబర్లు మీరు టైం వెచ్చించి రేపు రాబోయే ఎన్నికల్లో కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించమని చెప్పి అడగటం జరిగింది. సభ్యులు కొంతమంది కొన్ని ఇంకా సమస్యలు ఉన్నాయని చెప్పారు. ఆ సమస్యలను వెంటనే పరిష్కరిస్తూనే అందరినీ కార్యోన్ముఖులను చేసి ప్రతి వందోట్లకి ఒక సభ్యుడిని నియమించి ఆ వందోట్లని ఆయన పరిశీలించి ఏపించుకునేటటువంటి బాధ్యతని బూత్ కమిటీ సభ్యులకి ఇచ్చి, అదేవిధంగా డివిజన్ పార్టీ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు ప్రధాన సమస్యల పరిష్కారం చేస్తూనే ఎన్నికల ప్రక్రియ సక్రమంగా చేయమని చెప్పి విజ్ఞప్తి. Thank you.